మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మత్తు పదార్థాల, మత్తు పానీయాల మీద యువత పూర్తి ఆగమై ప్రధానంగా అఘాయిత్యాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ప్రభుత్వాలు చర్యలు చేపట్టకుండా నామమాత్రంగా అక్కడక్కడ పట్టుకున్నట్టుగా కేసులు చేసినట్టుగా చేస్తున్నదే తప్ప ఎక్కడక్కడ ఉక్కుపాదం మోపే విధంగా చర్యలు చేపట్టడం లేదు. దాని వలన ఈరోజు మహిళలు రోడ్డు మీద తిరగాలన్నా, వృద్ధులు తిరగాలన్నా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. అందులో ప్రధానంగా మారుమూల ప్రాంతమైనటువంటి నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రానికి సంబంధించి కూడా ఈ మధ్య కాలంలో మత్తు పానీయాలు సేవించి యువత పూర్తిగా అడ్డదారిన తొక్కుతున్నది. ఆ యువతకు అవగాహన కల్పించకపోగా ఈరోజు కేవలం నామాత్రంగా కేసులు చేసి జైల్లో దోస్తున్నామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్పుకోవడం ఇది సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ ఈ మండల కేంద్రంలో పక్కపక్కల ఉన్నటువంటి మండల కేంద్రంలో కొంతమంది అధికార పార్టీ బలంతో, అధికార పార్టీ అండదండలతో వైన్స్లను పట్టుకొని గ్రామాలలో విచ్చలవిడిగా వైన్స్ టెండర్లు వేయించి బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తున్నారు. వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి గత గత ఆరు నెలల క్రితం నుంచి మేము కోరుతూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా దాని మీద చర్యలు చేపట్టకుండా ఎవరైతే ప్రెస్ వాళ్ళు రాస్తున్నారో, మీడియా వాళ్ళు రాస్తున్నారో వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరించేటటువంటి స్టేజ్కి తీసుకుపోయారని అంటే ఇది ఎటువైపు పోతున్నదో ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అంతేకాదు, గ్రామాలలో స్వయాన వైన్స్ ఓనర్లే టెండర్లు వేయించి మరి టెండర్లు ఈరోజు ఒక్కొక్క బీర్ మీద, ఒక కోటర్ మీద పది నుంచి ఇరవై రూపాయలు దండుకునే విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. యువత కూడా దానికి మత్తు పానీయాలకు బానిసలై ఈరోజు ఇల్లులను ఆగం చేసుకొని, సంసారాలను నాశనం చేసుకొని ఆరోగ్యాల పాలై ఈరోజు చనిపోతూ ఉన్నారు. వీటి మీద తక్షణమే సంబంధిత అధికారులు చర్యలు చేపట్టి బెల్ట్ షాపులను అరికట్టాలా. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో బెల్ట్ షాపులను అరికడతామని చెప్పేసి కంటపదంగా చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు దాని గురించి మాట్లాడకుండా, ఊసెత్తకుండా కేవలం ఆదాయం కొరకే ఈరోజు టెండర్లు నడిపించి ఈరోజు బెల్ట్ షాపులు నడిపించే విధంగా ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి. ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు, అట్లాగే సంబంధిత అధికారులు, పోలీస్ శాఖ వారైనా, ఎంఆర్ఓ వారైనా అందరూ అధికారులు అందరూ యువతకు అవగాహన కల్పించి ప్రతి గ్రామంలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి మత్తు పానీయాలతోని, మత్తు పదార్థాలతో ఎంత నష్టం జరుగుతుందో వివరించడం, అలాంటి కార్యక్రమం చేపట్టడం చాలా మంచిదని చెప్పేసి కూడా సిపిఎం ప్రజాపంథ పార్టీ. అంతేకాదు, అధికార పార్టీలో ఉన్నటువంటి కొంతమంది గ్రామాలలో బెల్ట్ షాపులను ప్రోత్సహించే విధంగా చర్యలు చేపడతా ఉన్నారు. వాటిని అరికట్టాలా. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల్లో హామీ మేరకు బెల్ట్ షాపులను అరికడతామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ రోజు వాటి గురించి మాట్లాడకుండా, ఊసెత్తకుండా, చూసి చూడనట్టుగా అధికారులు కూడా కొనసాగుతున్నారు, వ్యవహారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొనసాగితే ఖచ్చితంగా CPI(ML) ప్రజాపంథ పార్టీ ముందు భాగాన ఉండి వాటిని అరికట్టే విధంగా చర్యలు చేపడతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. యువతను తక్షణమే అవగాహన కల్పించే విధంగా అన్ని గ్రామాలలో సదస్సులు ఏర్పాటు చేసి యువతకు ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తూ గుర్తు చేస్తా ఉన్నాం.